అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. కమల్ సేవా సమితి తరఫున ప్రతి నెల చేస్తున్న సేవా కార్యక్రమాల్లో భాగంగానే ఈ నెలలో జనవరి 26వ తేదీ గణతంత్ర దినోత్సవం రోజు రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం మీరు అందరూ కూడా చూశారు. అదేవిధంగా ఈ నెలలో రెండో కార్యక్రమంగా ఈ చలికాలంలో ఫిబ్రవరి ఎండింగ్ వరకు ఉంటుంది, మీకు తెలిసిందే. చాలామంది సేవా సమితి వారు రకరకాల ఏరియాల్లో దుప్పట్ల పంపిణీ కార్యక్రమం పెట్టారు. మా సేవా సమితి ద్వారా కూడా దాదాపు ఒక 100 మందికి ఈరోజు మా సేవా సమితి తరఫున మా సభ్యులందరూ కూడా దుప్పట్లు పంపిణీ చేద్దాం. రాబోయే ఫిబ్రవరి వరకు కూడా ఈ చలికాలం తీవ్రత ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎంతో కొంతమంది మన వంతు సాయం చేసిన దాంట్లో వాళ్ళు శరణార్థులు అవుతారు. కాబట్టి మనందరూ కూడా ఈ నిర్ణయం తీసుకుందామని వాళ్ళందరి కోరిక మేరకి ఈరోజు ఈ నిర్ణయం తీసుకుని బారాషాహిద్ దర్గా లోపల ఉండే ఎవరైతే పేదలు ఉన్నారో వాళ్ళందరూ కూడా దుప్పట్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సేవా సమితి సభ్యులు ఆనందకరమైన విషయము, బారాషాహిద్ దర్గా కమిటీ మెంబర్ ఎవరైతే ఉన్నారో నాయబ్ రసూలు వీళ్ళందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఇదే విధంగా రాబోయే రోజుల్లో కూడా మరిన్ని సేవా కార్యక్రమాలు విస్తృతంగా చేస్తామని తెలియజేసుకుంటూ మరో కార్యక్రమంతో వచ్చే నెల మళ్ళీ కలుస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.